ప్రతి ఒక్క మనిషికి ఓ పర్టికులర్ టైంలో వాల్యూ ఇవ్వకుండా ఉన్న సందర్భాలు ఉంటాయి.
నీకు ఎప్పుడైతే ఒకరు వాల్యూ ఇవ్వట్లేదో నిన్ను వాళ్ళు గుర్తించట్లేదని అవసరం, నీ అవసరం వాళ్ళకి లేదా అని అర్థం. అలాంటప్పుడు వాళ్ళని వదిలేసేయాలి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, ఇప్పుడు మామూలుగా కొన్ని రిలేషన్స్లో కానీ, అది అమ్మ నాన్న వాళ్ళ కాడ నుంచి మొదలుకొని బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్స్ కాడ నుంచి మొదలుకొని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లలో జాబ్స్ కాడ నుంచి మొదలుకొని మనకు విలువ ఇస్తలేరు ఎవరన్నా. ఇప్పుడు నాకు ఈ పర్టికులర్ లొకేషన్లో నేను అయితే ఇంతకుముందు ఒక ఫీలింగ్లో ఉంటుంటే సార్, నేను చెప్పేటప్పుడు నా మాట వినకుండా ఊక దాటేసేసి అని చెప్పేసేసి దాటేసి వెళ్ళిపోయేటప్పుడు నేను చాలా బాధపడుతుంటే, అవతల నన్ను పట్టించుకోకపోవడం, నేను చెప్పేది వినకపోవడం ఉండింటే అల్టిమేట్గా వచ్చేసి యాప్ లైట్ వాడు వినకపోతే వినకపోయినాడు వాడి కర్మ అన్నట్టు అని వదిలేసేసి ఇట్లా ఒక different kind of personality develop చేసేసుకున్నాను. మనం చెప్పేది మనం వాడి కోసం చెప్తున్నావా మన కోసం చెప్తున్నావా అనేది ఆలోచించుకొని మాట్లాడడం నేర్చుకున్నా ఈ ప్రాసెస్లో.
ఓకే.
బట్ అల్టిమేట్గా కొంతమంది ఇదే సిచ్యువేషన్స్లో స్టక్ అయిపోయి ఉంటారు, వాల్యూ ఇస్తలేరు, మన మాటకు కానీ మనకు కానీ వాల్యూ ఇస్తలేరు.
అవును
అది రిలేషన్లో ఏ కైండ్ ఆఫ్ రిలేషన్లో అయినా కానీ. ఇప్పుడు కొడుకులు ఉన్నారంటే ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారంటే దాంట్లో తల్లి ఒకరి మాటనే ప్రాధాన్యంగా వినే ఛాన్సెస్ కూడా ఉంటాయి. చిన్న కొడుకు చెప్పేది వినకపోవచ్చు, లేదంటే పెద్ద కొడుకు చెప్పేది ఎవరిదో ఒకరిది వినకపోవచ్చు. బిడ్డల్లో అయినా అదే ఉంటుంది. ఆడ మగ అని జెండర్ది ఇవన్నీ పక్క పెడితే అల్టిమేట్గా ప్రతి ఒక్క మనిషికి ఓ పర్టికులర్ టైంలో వాల్యూ ఇవ్వకుండా ఉన్న సందర్భాలు ఉంటాయి. ఇది ఎలా డీల్ చేయాలి, ఏ విధంగా ఈ సిచ్యువేషన్స్ని కన్సిడర్ చేయాలి అండ్ దీంట్లో నుంచి ఏ విధంగా బయటికి రావాలి? ఎందుకంటే కొంతమంది రియలైజ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతారు, బట్ కొంతమంది చాలా స్లోగా అవుతారు, కొంతమంది అసలు అయ్యో నేను ఇంతేనా అనే వర్షంలో వాళ్ళు ఫీల్ అవుతుంటారు.
అవును.
సో ఈ కైండ్ ఆఫ్ మల్టిపుల్ సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి మీరు ఏదైనా ఒక చిన్న ఎగ్జాంపుల్తో వాల్యూ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనుకుంటున్నాం.
ఇప్పుడు చూడండి ప్రవీణ్, నువ్వు వాల్యూ ఇవ్వట్లేదు అంటావు కదా, ఇలాంటి కేసెస్ నా దగ్గర కూడా చాలా వస్తుంటాయి. ఇలాంటి వాళ్ళు ఎలాగుంటారంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు. అలాంటి వాళ్ళు బయట ఎవరితో చెప్పుకోలేరు తెలుసా. అలాంటి వాళ్ళను బాధ పెట్టడం కూడా మంచిది కాదు. ఇప్పుడు ఏదైనా కూడా ఓపెన్గా ఓపెన్ టు ఓపెన్ మాట్లాడే వాళ్ళు నీవు 10 మాటలన్నా వాళ్ళు ఏదో 1 2 అన్నా మనకులో వెంటనే అనేస్తారు, లేకపోయినా దాన్ని ఇగ్నోర్ చేసినా వెళ్ళిపోతారు. అలాంటి మెంటాలిటీ ఉంటుంది. కానీ సెన్సిటివ్గా ఉన్న వాళ్ళతో మాత్రం చాలా డేంజర్. ఎందుకంటే వాళ్ళు మైండ్కి తీసుకుంటారు. మైండ్కి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు వేరే వాళ్ళతో డిస్కషన్ చేయరు. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. నీకు ఎప్పుడైతే ఒకరు వాల్యూ ఇవ్వట్లేదో నిన్ను వాళ్ళు గుర్తించట్లేదని అవసరం, నీ అవసరం వాళ్ళకి లేదా అని అర్థం. అలాంటప్పుడు వాళ్ళని వదిలేసేయాలి. వాళ్ళు నాకు వాల్యూ ఇవ్వట్లేదు, వాళ్ళు వాల్యూ ఇవ్వట్లేదు అని ప్రతిసారి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి ఇంకా చులకనగా చూస్తారు. మనమే వాళ్ళకి టైం ఇవ్వకుండా ఉంటే అయిపోయింది కదా. అప్పుడు వాళ్ళు ఆలోచన చేస్తారు, ఎందుకు నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు అనేది వాళ్ళు మన వెంట పడతారు. ఇలాంటి వాళ్ళకి చిన్న స్టోరీ చెప్తా ప్రవీణ్. ఒకటి, ఒక దగ్గర ఒక చక్కెర ఉంది, గుప్పెడు చక్కెర ఉంది, ఒక వజ్రం ఉంది అక్కడ.
లైన్గా చీమలు వస్తూ ఉన్నాయి. ఫస్ట్ ఒక చీమ వచ్చింది, ఆ చక్కెర తిని వెళ్ళింది. అది వెళ్ళి ఒక 100 చీమలు తీసుకొచ్చింది. ఆ 100 చీమలు కూడా చక్కెర తింటున్నాయి. అక్కడ చక్కెర తింటుందని వజ్రం బాధపడింది.
ఓకే,
అరే నేను చక్కెర కన్నా వాల్యూ కదా, చీమలన్నీ వచ్చి చక్కెర తింటున్నాయి, నన్ను చూడట్లేదని బాధపడింది. అక్కడ చీమలకు వజ్రం విలువ తెలియదా, లేకపోతే చీమలకు కావాల్సిన చక్కెరనా?
చీమలకు కావాల్సిన చక్కెర మాత్రమే.
అదే ప్రవీణ్, అక్కడ చీమలకు వజ్రం వాల్యూ తెలియదు. వజ్రం ఎక్కడున్నా వజ్రమే కాబట్టి అక్కడ చీమలు గుర్తించట్లేదని వజ్రం బాధపడితే తప్పెవరిది? వజ్రందే కదా. చీమలు గుర్తించలేనంత మాత్రాన వజ్రం యొక్క వాల్యూ పడిపోతుందా? పడిపోదు. వజ్రం ఎక్కడున్నా వజ్రమే. ఇలాంటి మెంటాలిటీ మనం బిల్డ్ చేసుకోవాలి. మనం ఎక్కడున్నా నేను నేనే. ఇప్పుడు ప్రవీణ్ నువ్వు ఉన్నావు, ఒక 5 years back ఎలాగుండేవాడు, ఇప్పుడు ఎలాగున్నావు? సక్సెస్ రేట్ అంటే ఉందా లేదా? ఎక్కడున్నా కూడా నీకు జరిగిన అవమానాలు, నీకు జరిగిన అయితే నీ సర్కిల్ ఎవరికి జరిగిండవు. ఈరోజు నువ్వు నిన్ను ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా నువ్వు అవన్నీ ఒక ప్లాట్ఫామ్గా చేసుకొని వాళ్ళకందరూ సమాధానం చెప్పుకుంటూ వచ్చు. ఈరోజు ఈ స్టేజ్కి ఉన్నావు లేదా?
నాకు నేను బెటర్మెంట్ చూపించుకుంటున్నాను కాబట్టి ఎవరిది అప్రూవల్ కోసం వెయిట్ చేయలేదు సార్.
నీ గురించి అప్పుడు నువ్వు ఎవరన్నా నువ్వు మీ ఫ్రెండ్స్తో కలిసినప్పుడు నీతో ఎక్కువ ఎక్కువ మాట్లాడకపోయినా, ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వకపోయినా నువ్వు వాళ్ళని ఎక్కువ కేర్ చేసేవాడు, వదిలేసి వచ్చి మళ్ళీ నీ పని చూసుకునేవాడు.
ఏం సార్, పిలిస్తే పోతుంటి, అది పిలుపుని బట్టే ఫిక్స్ అవుతుంటి నేను అది కూడా.
ఓకే
ఎందుకంటే మైక్రో లెవెల్లో అబ్జర్వ్ చేస్తుంటాను కాబట్టి నేను ప్రతిదీ మనం వెళ్ళాలి, ఆడ మ్యాండేటరీగా ఉందా లేదంటే గుంపులో గోవింద అవుతామా అని చెప్పేసి చూస్తాను ఫస్ట్.
ఓకే
అది అంత ప్రయారిటీ అనిపించదు నాకంటూ.
ఓకే
ఆడ స్టేజ్ ఒకటి సపరేట్ స్పాట్ లైట్ ఉండదు అన్నప్పుడు లైట్ తీసుకుంటా.
అంతే. మళ్ళీ వచ్చినవి నువ్వు మళ్ళీ వచ్చి ఏం చేసేటవాడివి?
నా పని నాది సార్, ఈ నాలుగు గోడల మధ్యనే సార్.
సేమ్ ఎగ్జాంపుల్ కరెక్ట్ అదే బ్రో. నేను కూడా ఏం చెప్తున్నానంటే ఇలాంటి మెంటాలిటీతోనే ఉండను అని చెప్తున్నాను నేను.
ఓపెన్గా చెప్పాలంటే అదే.
మీ పని మీరు
అంటే సార్ ఇక్కడ నాకు పడిన దెబ్బలు చిన్నవి పెద్దవి ఏంది అని మీకు తెలుసు.
అవును
అవి కొన్ని కెమెరా ముందర షేర్ చేసుకుంటే ఇట్లా కూడా ఉంటారా అనుకుంటారు.
100% బ్రో. నేను ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు పడిన స్ట్రగుల్ గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెబుతున్నా. అంటే వేరే వాళ్ళు ఏ స్ట్రగుల్ ఫేస్ చేస్తానో నాకు తెలియదు కాబట్టి నేను నీ గురించి చెప్తున్నా వాళ్ళకి.
సార్ ఎట్లా ఉంటుంది అంటే అది మనం డబ్బా చెప్పినట్టే ఉంటుంది సార్ అక్కడ ఆడియన్స్కి.
డబ్బా డబ్బా అది ఎందుకు అవుతుంది బ్రో? నీవు ఇప్పుడు నేను నిన్ను లైవ్లో చూశాను. ఇప్పుడు ఎవరినో నాకు తెలియకోకుండా వాళ్ళని ఎగ్జాంపుల్ చూసి తెప్పించుకుంటే అది వేరే డబ్బా అవుతుంది. నేను నిన్ను లైవ్లో చూసి 5 years నుంచి నేను చూస్తున్నా కాబట్టి నీ గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెబుతున్నా నీకు. సేమ్ ఇలాంటి మెంటాలిటీ ఉండని చెప్తున్నా. నువ్వు వెళ్ళావు, నీకు వాల్యూ ఇవ్వట్లేదు, నీతో టైం స్పెండ్ చేయట్లేదు, నువ్వు వచ్చావు, మళ్ళీ నీ పని పైన ఫోకస్ పెట్టావా లేదా?
ఎస్,
సక్సెస్ అవుతున్నావా లేదా? రోజు రోజు బెటర్మెంట్ చేసుకుంటున్నావా లేదా? సేమ్ ఇలాంటి మెంటాలిటీతో ఉండని చెప్తున్నా. వజ్రం ఎక్కడున్నా వజ్రమే, నువ్వు ఎక్కడున్నా నువ్వే. నీ గురించి నేను ఎవరో గుర్తించట్లేదు, వాల్యూ ఇవ్వట్లేదు అని మాత్రం బాధపడకండి.
చక్కెర వజ్రం పెట్టినా అన్నారు కదా, అది ఎక్కడ అంటే పోయి తెచ్చుకుంటాం ఒక వజ్రం.
నీ షాప్లోనే ప్రవీణ్
అమ్మో అది నేనే అని మాత్రం అనకండి ఇంకా.
అంతే ప్రవీణ్. ఇప్పుడు వజ్రం కూడా నువ్వే ప్రవీణ్. మళ్ళీ ఇప్పుడు ఆ రోజు చక్కెర తీసుకుని వెళ్ళిన వాళ్ళు ఈ రోజు నీ దగ్గరకు వస్తున్నారా లేదా?
Yes sir.
ఆ రోజు నువ్వు చక్కెరే, ఈ రోజు నువ్వు వజ్రం అనమాట. నేను కూడా అలాగే చెప్తున్నా, మీరు వజ్రం వజ్రమే, వజ్రం వాల్యూ ఎప్పుడు తగ్గదు. మీరు అలాగే స్టేబుల్గా ఉండండి. ఈ రోజు చక్కెర తీసుకుని పోయిన చీములన్నీ ఏ రోజు ఒక్కరోజు మీ వజ్రం దగ్గరికి మీ దగ్గరకు వస్తాయి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఎవరు మీ దగ్గర నుంచి పోయారో ఎవరు మీ దగ్గరకు వస్తారు అనేది. ఈ విధంగా ఉండాలి మనం స్ట్రాంగ్ మెంటాలిటీ అనేది.
కాలం సమాధానం చెప్తుంది దాన్ని.
100% బ్రో.
చాలా బాగా చెప్పారు సార్. ఏమంటే ఇది నా దానికే సెల్ఫ్గా అనే లోపల ఎట్టనో ఉంది. ఎనీహౌ, సో చూసారు కదండి, వజ్రానికి చక్కెరకి కలర్లో కానీ చూడడంలో కానీ తేడా పెద్దగా అనిపించకపోవచ్చు చీమలకి, బట్ దేని వాల్యూ దానికి ఉంటుంది. అండ్ దాని నీడికి తగ్గట్టు అవతల పరిస్థితులు కానీ ఆ సిచ్యువేషన్లు ఆ మనుషులు ఇదే చీమల మైండ్ సెట్తోనే ఉండే అవకాశం ఉంటుంది మీ చుట్టుపక్కల. సో ఈ కైండ్ ఆఫ్ డిఫరెంట్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? అండ్ ఇటువంటి వీడియోస్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఇటువంటి వాళ్ళు ఎవరన్నా డిస్టర్బ్ అయ్యి ఉంటే, వాళ్ళ వాల్యూ వాళ్ళకి తెలియకుండా వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ బ్లేమ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.